పాటను రీమిక్స్ చేయడం వరకు ఓకే, దాన్నే రీ రీమిక్స్ చేస్తే, రీ రీ రీమిక్స్ చేస్తే ఎలా ఉంటుంది, వినడానికి ఎలా ఉంటుంది చెప్పండి? ఇండస్ట్రీలో ఇదే జరుగుతుంది ఇప్పుడు. ఒకే సినిమాను ఎన్నిసార్లు రీ రిలీజ్ చేస్తారా బాబు అంటున్నారు కొన్ని సినిమాలను చూసి. మరి మళ్ళీ మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఆ సినిమాలేంటో let's have a look on them.
Valentine day వచ్చిందంటే చాలు, ప్రేమికుల కంటే ముందే థియేటర్కి వచ్చేస్తున్నారు రామ్ చరణ్. అప్పట్లో ఫ్లాప్ అయిన ఆరెంజ్ సినిమాను అదే పనిగా ప్రేమికుల రోజు నాడు విడుదల చేస్తూనే ఉన్నారు. గత ఏడాది మార్చి 27న రామ్ చరణ్ బర్త్డే స్పెషల్గా ఆరెంజ్ రీ రిలీజ్ అయింది. తాజాగా మరోసారి రీ రీ రిలీజ్ చేశారు ఈ సినిమాను. ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు ఆరెంజ్ అర్థం కాలేదో ఏంటో కానీ ఇప్పుడు మాత్రం కల్ట్ క్లాసిక్ అంటూ ఎప్పుడొచ్చినా ఎగబడి మరీ చూస్తున్నారు ఆడియన్స్. మరోవైపు సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ కూడా అంతే. ఈ సినిమాను కూడా పదే పదే విడుదల చేస్తూనే ఉంటారు. తాజాగా మరోసారి థియేటర్స్లోకి వచ్చేశాడు సూర్య సన్ ఆఫ్ కృష్ణన్. సిద్ధార్థ్ సినిమాలు కూడా కొన్ని రీ రీ రిలీజ్ అవుతున్నాయి. అందులో అన్నిటికంటే ముందు చెప్పుకోవాల్సిన సినిమా ఓయ్. ఇది కూడా ఫస్ట్ టైం విడుదలైనప్పుడు ఆడియన్స్కు అంతగా ఎక్కలేదు. కానీ రాను రాను ఓయ్పై ప్రేమ పెరిగిపోయింది. అందుకే అలా అకేషన్ దొరికిందో లేదో ఇలా ఓయ్ అంటూ వచ్చేస్తున్నాడు సిద్ధార్థ్. ఇవి మాత్రమే కాదు, 3 ఏళ్ల కింద వచ్చిన సీతారామం సినిమాను కూడా ఇప్పటికే 2 సార్లు రీ రిలీజ్ చేశారు. అలాగే సిద్ధార్థ్ క్లాసిక్ నువ్వొస్తానంటే నేనొద్దంటాను కూడా 2-3 సార్లు రీ రిలీజ్ అయింది. తాజాగా రవితేజ నా ఆటోగ్రాఫ్ను రీ రిలీజ్ చేశారు. మొత్తానికి అకేషన్ చూసుకొని ఒకే సినిమాను మళ్లీ మళ్లీ రిలీజ్ చేస్తూనే ఉన్నారు మేకర్స్.